హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అలా రెడీ అయ్యి వర్క్ ఉందన్నమాట, బయటికి వెళ్దామని రెడీ అయ్యి అలా బయటకు వస్తున్నా. మా హస్బెండ్ వచ్చేసి నేను ఆఫీస్కి లీవ్ పెట్టాను, టెంపుల్కి వెళ్దాం పదా అని అన్నారనమాట. ఇకేముంది, అన్ని పనులు పక్కన పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకుని గుడికి బయలుదేరాం. విషయం ఏంటంటే ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ. లీవ్ పెట్టారు కానీ ఆయన మీటింగ్స్ అన్నీ అటెండ్ చేస్తూనే ఉన్నారు. ఇక టెంపుల్ వచ్చేసి అంటే హనుమాన్ టెంపుల్కి వచ్చాము. వీక్ డేస్ వచ్చాం కాబట్టి అంత రద్దీ లేదండి, ప్రశాంతంగా దర్శనం జరిగింది. హారతి వరకు ఉన్నామన్నమాట. వీకెండ్స్ అయితే అసలు చాలా రద్దీగా కోలాహలంగా ఉంటుంది, భలే సందడి సందడిగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ టెంపుల్కి. అందులో వీకెండ్స్ టెంపుల్ కిచెన్ కూడా ఓపెన్ ఉంటుంది. ఇక్కడ రకరకాల ప్రసాదాలు, టిఫిన్లు అన్ని రకాలు దొరుకుతాయి. ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. ఇక వీక్ డేస్ అవ్వడం చేత టెంపుల్ కిచెన్ క్లోజ్ ఉంది. నేను ఇక్కడ టెంపుల్కి వచ్చినప్పుడల్లా ముఖ్యంగా ఆ పైనాపిల్ కేసరి ఒకటి ఉంటుంది, అది నచ్చుతుంది నాకు. సో అందులో ఈరోజు మేము ఫాస్టింగ్ కూడా ఉన్నామండి. ఇక పెద్దగా బయట ఏం తినమన్నమాట. సో దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత మా హస్బెండ్ నాకు గోల్డ్ షాపింగ్ చేయిస్తా అన్నారు. నా బర్త్డేకి కానీ యానివర్సరీకి కానీ తప్పనిసరిగా దగ్గరుండి ప్రతిదీ షాపింగ్ చేపిస్తారనమాట. ఇక తను పక్కనున్నప్పుడు షాపింగ్ కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తాను. చాలా చక్కగా చెప్తారు ఏది బాగుంది ఏది బాగాలేదు అది కూడా.
ఏదైనా రింగ్ వస్తే ఆ లెంత్ గుర్తుపెట్టుకో. ఆ మధ్యలో పార్ట్ నచ్చలేదు నాకు.
ఇదా?
ఆ పైన మంచిగా ఉంది, కింద మంచిగా ఉంది. But that's what charm the name comes across. Okay,
Chandbali, ఈ షేప్‌కి చాంద్బాలి అన్నమాట. కానీ ఎందుకో ఇది ఆగినట్లేదే. ఇది ఇట్లా ముందరకొచ్చేస్తుంది.
అది టైట్ పెడితే ఉంటుందేమో.
तो आपको
బాగుంది.
हाथ पे जो
లేదు, రాయల్ తుప్పులు
ఇది ఫ్యాషన్. ఇది ఇలానే ఉంటది.
The black shade అంటే
Antique. That is tarnished into black.
Got it. ఇది మూడో కన్ను అక్కడ వచ్చినట్టుంది. ఏదో అనుకున్నాను చూస్తాను.
Can I try this one?
నువ్వు వెనకనే హెయిర్ మళ్ళీ పడిపోయి
ఓకే.
ఇప్పుడు ఇంత ఫ్లవర్స్ ఉంది కదా, నచ్చలే నీకు?
డిఫరెంట్‌గా ఉంది ప్యాటర్న్ అంతే.
దేనిపైన సెట్ అవుతుందా? దేనిపైన సెట్ అవుతుంది
ఇట్లా సింపుల్‌గా ఏసుకోవాల్సి ఉంటది.
నీకు? ఇట్లా బ్లూ అండ్ రెడ్ సారీ ఉంది కదా.
ఉంది మున్ను కలర్‌వి బుట్టలు.
డ్రెస్ అట్లా బ్లూ రెడ్ పైన వస్తుంది యాక్చువల్లీ. I like it. తీసుకుంటావా?
చూద్దాం, ఇంకా కొంచెం కన్విన్సింగ్ అనిపియలేదు. And I want to try this one as well.
పెద్ద చాయిస్ అంటే ఇట్లా ఆలోచించాలి.
Do you have anything in emeralds కదా, దాన్ని ఏమంటారు? Corals.
Not coral exactly, but I do have this one.
Navratna వాళ్ళ.
Navratna
I'm looking for this one. నాకు దగ్గర నెక్లెస్ ఉంది. నవరత్నది కావాల్సిండే. I want to try this one.
Like it has a big coral in the middle. So.
నా దగ్గర మొన్న అమ్మ నెక్లెస్ ఇచ్చిండే కదా! ఇది నవరత్నది. సారీ, కోరల్స్. హ్మ్. ఎలా ఉంది? బాగుందా? అన్నిటి మీద మ్యాచ్ అవుతది కదా! యాహ్!
తీయాలా ఫోటో ఒకటి?
This is a very small size.
No.
Do you have any other collection in corals?
In coral, I have it.
గుడి తర్వాత వెంటనే మా హస్బెండ్ వచ్చేసి గోల్డ్ షాపింగ్ చేసుకో అని అన్నారనమాట. నా ప్రతి బర్త్డేకి, యానివర్సరీకి తప్పకుండా ఏదో ఒక షాపింగ్ చేపిస్తూనే ఉంటారు. కాకపోతే అన్నీ ముందుగానే ప్లాన్డ్గా ఉంటాయి. ఈ ఇయర్ ఏంటంటే అన్నీ అన్ప్లాన్డ్ అనమాట. ఫుల్ బిజీగా ఉండే ఈ మంత్ అంతా కూడా. సో ఈ రోజైతే చాలా హార్డ్లీ టైం దొరికింది. అందులో తను లీవ్ పెట్టుకోవడమే చాలా ఎక్కువ అనిపించింది. ఇక కొనుక్కో అన్నారు కదా అని చెప్పేసి మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు మా మదర్ ఒక నెక్లెస్ గిఫ్ట్ చేశారు. మా హస్బెండ్ కూడా ఒక గోల్డ్ ఐటెం కొనిపించారు. వాటి పైనకి ఇయర్ రింగ్స్ కొనుక్కుందామని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాను. కొన్నిసార్లు ఫుల్ సెట్ కొనుక్కుంటానండి, కొన్నిసార్లు నెక్లెస్లు నచ్చితే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చని ఉత్త నెక్లెస్లే కొనుక్కుంటాను. ఇప్పుడు కూడా అలాంటి సందర్భమే అన్నమాట. సరే ఇప్పుడు కొనేసుకో అన్నారు కదా అని ఒక 4-5 షాపులు అయితే తిరిగాను. కొన్ని చోట్లల్లో ఫొటోస్ అండ్ వీడియోస్ అలౌడ్ ఉండే, కొన్ని చోట్లలో not allowed అనమాట. కాకపోతే ఏంటంటే అవే ఓల్డ్ కలెక్షన్ అండి. ఒక 4-5 షాపులు తిరిగిన తర్వాత ఒక ఐటెం అయితే నచ్చింది. కాకపోతే ఇయర్ రింగ్స్ కూడా 15 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్ లోపల కొంచెం హెవీ సైడ్ వస్తున్నాయి అన్నమాట. తనిష్క్లో అయితే నాకు ఒక 2 చాలా నచ్చాయి. కాకపోతే అన్ని స్టోన్స్ ఉన్నాయి. సో నేను స్టోన్స్ అంత అవసరం లేదని అనిపించింది. సో తిరగగా తిరగగా నాకైతే ఒక ఐటెం అయితే చాలా నచ్చింది, అది కొనేసుకున్నాను. షాపింగ్ గురించి చెప్పడం కంటే గోల్డ్ రేటు చాలా పెరిగిందండి. ఒక తులం బంగారం వచ్చేసి 1,10,000 వరకు చేరుకుందనమాట. అసలు 2024 లోపల కొనుక్కున్న వాళ్ళకైతే ఇప్పుడు అన్ని వీటిపైన ప్రైజులు పెరిగాయి కదండి, పైసా వసూలని అనిపించింది.
ఫైనల్లీ షాపింగ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక ఇంకొక సర్ప్రైజ్ కూడా వెయిట్ చేస్తుంది, చూపిస్తా.
యానివర్సరీ రోజు ఇంట్లో వాడే వస్తువులన్నీ ఒక్కొక్కటిగా దిగుతూ ఉన్నాయి, డెలివరీకి వచ్చాయన్నమాట. ఇక మా హస్బెండ్ వచ్చేసి ఇవన్నీ నాకు సర్ప్రైజ్లని చెప్తా ఉన్నారు. తర్వాత దాంట్లో ఏమున్నాయో అని తెలిసేసరికి నవ్వుకున్నాము. ఏదో అలా సరదాగా ఆట పట్టిస్తూ ఉన్నారనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. ఇది లైట్ ఎల్లో కలరు. అసలు ఎంత హాయిగా ఉందో ఒంటికైతే. అందులో అమెరికాలో సమ్మర్ విపరీతంగా ఉంటుంది. అలాంటి రోజులలో ఈ కాటన్ డ్రెస్ మాత్రం ఒంటికి చల్లగా హాయిగా ఉంటుంది. ఈరోజు నా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. హస్బెండ్ బయటికి వెళ్దామని అన్నారు. సాయంత్రం పూట అలా పిల్లల్ని తీసుకుని వెళ్దాము. ఈరోజు డిన్నర్కి వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేము, ఫాస్టింగ్ ఉన్నాం ఇద్దరం అనమాట. సో ఓకే, కమింగ్ వీకెండ్ అందరం డిన్నర్కి వెళ్ళొచ్చు, లేకపోతే లంచ్కి అలా అనుకున్నాము.
కానీ ఈరోజు యానివర్సరీ కదా, మాకంటే ఎక్కువ మా పిల్లలు ఏంటిది సెలబ్రేషన్ అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఒక చిన్న అవుటింగ్ ప్లాన్ చేశారు. ఇక సాయంత్రం బయటికి అంటే బ్లాక్ వేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంటుంది. నేను ఎక్కువగా ఈవినింగ్ బయటికి వెళ్ళాలి అన్నప్పుడు బ్లాక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నాకు బ్లాక్ ఎక్కడో నచ్చుతుంది, వేసుకుంటే బాగుంటుందని ఒక చిన్న అభిప్రాయము. అందులో హైట్ ఉన్న వాళ్ళకి బ్లాక్ వేసుకుంటే ఎవరికైనా బాగుంటుంది, కానీ హైట్ ఉన్న వాళ్ళకి బ్లాక్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే. అందులో సో షిఫాన్ శారీ బయటికి తీసాను అనమాట. ఇది ప్యూర్ షిఫాన్ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి 5500 అలా అయింది. షిఫాన్ శారీస్ మీకు 500, 800, 1000, 2000 అట్లా మీరు ఎంత ప్రైస్ పెడితే అంత ప్రైస్లో షిఫాన్ శారీస్ దొరికిపోతాయి. And party wear chiffon saris అయితే బ్యూటిఫుల్ ఉంటాయి. నా దగ్గర బోల్డన్ని షిఫాన్ శారీ కలెక్షన్ ఉంది. మా హస్బెండ్కి నేను షిఫాన్ శారీస్ వేసుకుంటే చాలా ఇష్టం అనమాట. సో ఎందుకు ఎక్కువగా షిఫాన్ శారీస్ అందులో నాకు సూట్ అవుతాయి కూడా, నా హైట్కి బాగుంటాయి. అందులో అవన్నీ పక్కన పెడితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటాయని అనిపిస్తూ ఉంటుంది. అందులో బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కొన్నప్పుడు నాతో జరిగే విషయం ఏంటంటే, నా హైట్కి ఆ శారీ కుచ్చుల దగ్గర సరిపోతే పళ్ళు రాదు, పళ్ళు వస్తే కుచ్చుల దగ్గర సరిపోదు, లేదా క్వాలిటీ చాలా చాలా తక్కువ అనిపిస్తూ ఉంటుంది. ఒక వాష్కే శారీ అంతా ఇలా దగ్గరకు వచ్చేసినట్లు అనిపిస్తుంటాయి. ముఖ్యంగా షిఫాన్ శారీస్ గురించి చెప్తున్నా. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకే కొంచెం అంటే నచ్చితే మాత్రం నేను ఫస్ట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు షిఫాన్ శారీసే చూసుకుంటాను అనమాట. దీంట్లోనే బోల్డన్ని పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి నా దగ్గర, regular wear saris. Regular wear saris అంటే కూడా అమెరికాలో రెగ్యులర్ వేర్ శారీస్ నేను అసలు కొనండి నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే ఇక్కడ 6 నెలల్లో 5 నెలల్లో హార్డ్లీ కాస్త వేడిగా ఉంటుంది. అప్పుడు మనము బయటికి వెళ్ళినప్పుడు శారీస్ కంటే వెస్ట్రన్ వేర్ చాలా కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడైనా ఇండియన్ ఫ్రెండ్స్ అంటే ఇట్లా గ్యాదరింగ్స్ అలాంటివి ఉన్నప్పుడు సాయంత్రం పూట బ్లాక్ వేసుకుంటూ ఉంటాను. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఈ శారీ అయితే నాకు చాలా చాలా నచ్చింది. అందులో ఇది బార్డర్ అనమాట, బోత్ సైడ్స్ అలానే ఉంది. అండ్ శారీ బాడీ వచ్చేసి ఇలా ఉంది. ఇది 6 మీటర్ శారీ అండి. నాకు చాలా చాలా నచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ కలర్ వచ్చింది. నేను షార్ట్ స్లీవ్స్ పెట్టించుకొని ఇలా వెనక స్క్వేర్ నెక్ పెట్టించుకున్నాను. నాకు ఎందుకో చాలా సింపుల్ బ్లౌజెస్ ఇష్టం అండి. ఈవెన్ శారీస్ కూడా చాలా సింపుల్గా ఉండాలి, గాడీగా flowers and colours, heavy work అలా అస్సలు ఉండొద్దు. నేను కొంచెం పిక్కి పేచీదారనమాట బట్టలలో. అంటే నేను కొనుక్కునే బట్టలు గ్రేట్ ఉంటాయని నేను అనను, నాకు నచ్చి ఉండాలి, నా కంటికి నచ్చి ఉండాలి. నాకు నచ్చినవి నాకు కంఫర్ట్గా ఉన్నవి, నాకు నచ్చినవి అలా కొనుక్కుంటాను అనమాట. కొన్నిసార్లు నేను శారీస్ మా ఇంట్లో వాళ్ళకి చూపిస్తున్నప్పుడు బోరింగ్ అనిపిస్తూ ఉండొచ్చేమో, నాకు తెలీదు. కానీ సింపుల్గా ఉండాలి, ఏది కట్టుకున్నా డీసెంట్గా ఉండాలి. అది ఎక్కువ చమ్కీల టైపు మెరిసేలాగా ఎక్కువ పట్టు ఉండి అలా అలా ఉండొద్దు. నా దృష్టిలో డీసెంట్ కాంబినేషన్ అండ్ ఎప్పుడు కాంట్రాస్ట్ శారీస్ తీసుకుంటాను. సో ఇది ఇప్పుడు సాయంత్రం బయటకు వెళ్తున్నాను కదా, ఇది కట్టుకోబోతున్నాను అనమాట. నేను షాపింగ్స్ కానీ అమెరికన్ రెస్టారెంట్స్ అట్లాంటివి వెళ్ళినప్పుడు మాత్రం వెస్ట్రన్ వేరే వేసుకుంటానండి. టెంపుల్స్కి అలా పూజలకి వెళ్ళినప్పుడు మాత్రం బ్లాక్ అసలు వేసుకోను. ఓన్లీ ఎప్పుడైనా డిన్నర్స్ కానీ స్మాల్ గ్యాదరింగ్స్ అలాంటివి ఉన్నప్పుడు బ్లాక్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. సో ఇది నా శారీ. ఇప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్ వెళ్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాము. సెలబ్రేషన్ వచ్చేసి కమింగ్ వీకెండ్ చేసుకుంటాం అనమాట. ఫాస్టింగ్ కదా, ఏది తినడానికి ఉండదు. అందులో దసరా నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఇక ఫ్రైడే రోజు ఒక్కటే డే మిగిలింది, ఎందుకంటే 9 డేస్ మేము ఫాస్టింగ్ చేస్తాము. ముఖ్యంగా మా హస్బెండ్ చేస్తారనమాట. ఆయనకు అమ్మవారు అంటే చాలా ఇష్టము. 9 ఫుల్ డేస్ ఫాస్టింగ్ ఉంటుంది మా ఇంట్లో, అంటే మా హస్బెండ్ చేస్తారు. ఇంకా ఫ్రైడే రోజు సెలబ్రేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇది కట్టుకోబోతున్నాను, కట్టుకున్నాక చూపిస్తా ఎలా ఉంది.